హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to my channel Srija jannu villagevlogs. మాకైతే ఫుల్ వర్షాలు, అసలు వీడియోస్ తీయాలన్న ఇంట్రెస్టే ఉండట్లేదు. ఇంకా ఈ వీడియో వచ్చేసి ఒక 2 డేస్ కింద తీసింది. ఇప్పుడైతే వాయిస్ ఇచ్చి ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేస్తున్నాను. ఈ వీడియో అప్లోడ్ చేసేసరికి నాకు తెలిసి మండే అవుతుందేమో. ఇంకా ఇప్పుడు ప్రజెంట్ నేను చేసుకున్న పనులన్నీ కూడా ఈ వీడియోలో చూపిస్తాను. అలానే వర్షాలు అయితే బాగా పడుతున్నాయి కదా, కొద్దిగా బద్ధకం లేకుండా పనులన్నీ ఎలా చేసుకోవాలి ఈ వీడియోలో చూపిస్తాను మీ అందరికీ. ఉదయం టిఫిన్ కింద అయితే పులిహోర అయితే చేశాను. ఇంకా పులిహోర పిల్లలందరికీ పెట్టేసి, అంటే పిల్లలకి తినిపించేసి, ఇంకా మేము కూడా తిన్న తర్వాత కొద్దిగా మిగిలింది ఉంటే బౌల్లోకి తీసేసి పక్కకు పెట్టేస్తున్నాను. ఇంకా టిఫిన్ కూడా వేడివేడిగా తినాలి అనిపించింది. ఇంకా అందుకే వేడివేడిగా రైస్ అయితే వండేసి ఒక దబ్బకాయ ఉంటే దబ్బకాయ పులిహోర అయితే చేశాను. ఇంకా కర్రీ విషయానికి వస్తే బంగాళదుంప ఫ్రై అయితే చేస్తున్నాను. అన్నట్టు మీకు వర్షాలు పడుతున్నాయా? మాకైతే బాగా పడుతున్నాయి. అంటే ఉదయం నుండి పడుతూనే ఉన్నాయి, అసలు తగ్గడమే లేదు. నానుడు తుపర అంటారు కదా, అలా తుపరలాగా కొంచెం వర్షంలాగా అలా పడుతూనే ఉంటున్నాయి. అందరికీ స్కూల్స్కి అలా సెలవులు అయితే ఇచ్చేశారు కదా, కొద్దిగా జాగ్రత్తగా ఉండండి మీరు అందరూ కూడా. ఇంకా మమ్మల్ని అయితే చాలామంది ఫోన్ చేశారు, ఇంకా ఎలా ఉంది మీకు అలా అయితే అడుగుతున్నారు. అలానే మా అమ్మ వాళ్ళైతే ఫోన్ చేసి మీకు అక్కడ ప్లేస్ అదంతా సరిగ్గా లేదు కదా, ఇంకా మా ఇంటికి రండి అని అయితే ఫోన్ చేసి అడుగుతున్నారు. 2 రోజుల నుండి అడుగుతున్నారు. ఇప్పుడు ఇంకా బాగానే ఉందమ్మా, మేము తర్వాత ఏమైనా బాగోకపోతే తర్వాత వస్తామని అయితే చెప్పాము. మీ వైపు ఎలా ఉంది ప్రజెంట్ వాతావరణం సిచ్యువేషన్ అన్నది నాకైతే కామెంట్స్లో చెప్పండి. ఇంకా ఇవంతా కూడా నేను వర్షంలో ఏమీ చేయలేదులేండి, వర్షం పడుతుంది బయట అయితే. ఇంకా వీలైనంత వరకు లోపలే పనులన్నీ కూడా చేసేసుకున్నాను. వర్షం పడినప్పుడు ఎక్కువ శాతం బయటకైతే అసలు వెళ్ళను. ఈ వర్షానికి కొద్దిగా గొంతు అలానే ఇంకా నీరసంగా ఉంటుంది. ఇంకా పనులన్నవి ఏవి కూడా చేయాలనిపించట్లేదు. కానీ వీలైనంత వరకు బద్ధకం లేకుండా పనులన్నవి ఎలా చేసుకున్నానో చూపిస్తాను అంటున్నాను కదా. ఇంకా ఫుల్ వర్షం పడుతుంది చూడండి, అసలు వాకిలి మొత్తం మాకైతే బురద బురదగా ఉంటుంది ఇంటి ముందు మొత్తము. కానీ పనులన్నవి అస్సలు తప్పడం లేదు. ఆడవాళ్ళకి పనులన్నవి అసలు తప్పవు కదా, ఎలా ఉన్నా కూడా. వర్షమే కాదండో, ఈ వరద వచ్చినా కూడా పనులన్నవి అసలు ఆగవు. ఎందుకంటే ఇప్పుడు మనం అన్నం తింటే టిఫిన్ చేసాము, అలానే కర్రీ చేసాను, ఇవన్నీ గిన్నెలు ఉన్నాయి కదా, అవన్నీ కడగాలి. మళ్ళీ నైట్ తిన్న గిన్నెలన్నీ ఉన్నాయి కదా, అవన్నీ కడగాలి. అలా కడగకుండా వర్షం వస్తుందిలే అని ఊరుకుంటే మళ్ళీ సాయంత్రానికి చాలానే ఉంటాయి. అలానే అవన్నీ కూడా మన కోసం వెయిట్ చేస్తూనే ఉంటాయి. ఫుల్ వర్షం అసలు చూడండి ఎంత వర్షం పడుతుందో. అంత వర్షం వచ్చినా కూడా ఇంకా గిన్నెలన్నీ కూడా బయట వేసేసుకుని గిన్నెలు అయితే కడిగేసుకుంటున్నాను ఇక్కడ. ఈ వీడియోని నేను స్టాండ్తో అయితే షూట్ చేయలేదు, ఎందుకంటే మాకు అంటే స్టాండ్ అయితే కొద్దిగా సరిగ్గా రావట్లేదు. అంటే ఫోన్ పెట్టడానికి కొద్దిగా క్రాక్ అయ్యింది. ఇంకా దాన్ని తర్వాత చూడాలి, వీడియో అంటే మళ్ళీ కొత్తదన్నా కొనాలి లేదా రిటర్న్ అయినా పెట్టాలి అనుకుంటున్నాను. ఇంకా ఒక బాబుతో అంటే మా అక్క వాళ్ళ బాబుతో అయితే వీడియో తీయించాను. ఇంకా తనైతే ఏదో తనకు వచ్చినట్టుగా తీశాడు. పర్లేదులేండి, బాగానే తీశాడు. స్టాండ్ లేకుండా కూడా వీడియో తీశాడు కదా, దానికి హ్యాపీనే. ఇంకా పర్వాలేదు అనిపించింది. ఇంకా ఈ వీడియోస్ అన్నీ కూడా ఇంకా ఎడిటింగ్ చేయాలన్నా షూటింగ్ చేయాలన్నా కూడా కొద్దిగా విసుగ్గా అనిపిస్తుంది, ఎందుకనో తెలియదు. కానీ మీ అందరి ముందుకు ఎంతో ఉత్సాహంతో రావాలి అనిపిస్తుంది నాకు వీడియోస్లో. కానీ ఈ వీడియోలో అంత ఓపిక కూడా లేదబ్బా. అసలు మీరే చూడండి నా వాయిస్ ఎంత డల్గా ఉందో. ముందు వీడియోస్కి ఈ వీడియోస్కి కంపేర్ చేసి ఒకసారి చెక్ చేయండి. నాకైతే ప్రజెంట్ అసలు నీరసంగా ఏదో తెలియని బద్ధకం లాగా అనిపిస్తూ ఉంటుంది. కాకపోతే పనులన్నీ చేసేసుకుని ఖాళీ టైం ఉన్నప్పుడు ఇంకా కొద్దిగా అలా రెస్ట్ తీసుకుంటున్నాను. అది కాకుండా ఇంకొక రీజన్ ఉందిలేండి, అది నెక్స్ట్ వీడియోస్లో ఎప్పుడైనా పోస్ట్ చేస్తాను, అది ఏంటా అన్నది. అదంతా మీరందరూ ఊహించని విషయం నాకు తెలిసి. మాకు ఒక సంఘటన అయితే జరిగింది, అది నేను నెక్స్ట్ వీడియోస్లో పోస్ట్ చేస్తాను. ప్రజెంట్ ఒక 1 వీక్ నుండి మీ అందరితో వీడియోస్ కూడా అందుకే షేర్ చేసుకోలేకపోతున్నాను. అలానే ఎందుకంటే అంతకుముందు పెట్టిన వీడియోస్ కూడా నాకు షెడ్యూల్లో పెట్టేసుకుంటాను ఎడిటింగ్ చేసి. ఇంకా అలా పెట్టుకున్న వీడియోసే నేను అవన్నీ కూడా మీకు షెడ్యూల్ ప్రకారం అంటే 2 డేస్కి ఒక వీడియో, 3 డేస్కి ఒక వీడియో ఇలా అని పెట్టుకుంటూ ఉంటాను కదా, అలా అయితే అప్లోడ్ చేసుకుంటాను. యాక్చువల్గా చెప్పాలి అంటే నిన్న వీడియో అయితే నేను అప్లోడ్ చేయాలి, కానీ కుదరలేదు. ఇంక ఈరోజు అయితే ఎడిటింగ్ చేసి వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. వీడియో తీయడానికి కూడా కుదరలేదు, చెప్పాను కదా స్టాండ్ లేదు అని అయితే ఇంకా స్టాండ్ కూడా లేదు. వీడియోస్ తీయాలంటే ఏదోలాగా ఉంటుంది. ఇంకా ఓకే, బట్ మీ అందరి కోసం వీడియోస్ అయితే తీస్తాను తప్పనిసరిగా. ఇంకా వర్షం వస్తుంది కదా అని పనులన్నవి చేయకుండా ఉండలేం కదా. ఇంకా బయట మొత్తము కూడా కొద్దిగా వర్షం అయితే తగ్గింది నేను గిన్నెలు కడిగేలోపు. ఇంకా బయట మొత్తము కూడా ఒకసారి ఊడ్చేస్తున్నాను. ఒకవేళ వర్షం కనుక పోయిందనుకోండి, అక్కడ వాటర్ పడతాం ఆగిపోయింది కదా, అప్పుడైతే కొద్దిగా ఆరిపోతుంది. అంటే ఆ రాళ్ళ మీద ఉన్న వాటర్ మొత్తం ఇలా తుడిచేసుకున్నాం అనుకోండి చీపురుతో, చక్కగా ఆ రాళ్ళ మీద మొత్తం కూడా ఆరిపోతుంది. అలా ఆరిపోయింది అనుకోండి మనకి కూడా చూడడానికి బాగుంటుంది. అదే వర్షం పడిద్ది అనుకోండి ఇంకా తప్పదు, ఏం చేయలేము. చూడండి వర్షం అసలు మాకు ఎలా పడుతుందంటే ఉదయం నుండి పడుతూనే ఉంది. ఇప్పుడే కొద్దిగా ఆగింది, మళ్ళీ ఒక 5 మినిట్స్కి మళ్ళీ స్టార్ట్ అయ్యిద్ది. అంతలాగా అసలు పడుతూనే ఉంది. వర్షం పడినా కూడా మా ఇంటిని చూడండి ఎంత డ్రైగా ఉంచుకున్నానో. బయట అన్నది ఇంకా మనం ఏం చేయలేం కదా, తప్పదు, తడిగానే ఉంటుంది. ఇంకా లోపలైతే చూడండి ఎంత నీట్గా ఉందో. పనులు మొత్తము అయిపోయాయి, ఇంట్లో పనులన్నీ అయిపోయాయి. ఇంకా చూడండి ఇప్పుడు ఎంత ఫ్రెష్గా ఉందో. ఇంకా వంటగది మొత్తము కూడా నీట్గా గిన్నెలు తోమేసి, అలానే స్టవ్ మీద కూడా ఏమీ లేకుండా నీట్గా పెట్టేసుకున్నాను. బయట వరండా కూడా మీరు చూసినట్టుగా చాలా బాగుంది కదా నీట్గానే. ఇంకా లోపలైతే పిల్లలు ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా ఇలా ఒక పక్కలాగా వేసుకుని వాళ్ళు ఆడుకుంటూ ఉన్నారు. లోపల కూడా వీలైనంత వరకు నీట్గానే పెట్టుకున్నాను. ఇంకా తర్వాత అన్నం అయితే కడిగి పెడుతున్నాను. ఇక్కడ రైస్ కడిగి పెట్టేసేస్తే కొద్దిగా పని అన్నది కంప్లీట్ అయిపోతుంది. ఇంకా మధ్యాహ్నంకి రైస్ వండేస్తే సరిపోతుంది. అంటే పొద్దున అంటే ఉదయం చూపించాను కదా బంగాళదుంప కర్రీ చేశాను అని అయితే, అలానే ఉదయం టిఫిన్లోకి వచ్చేసి పులిహోర అయితే చేశాను. ఇప్పుడు రైస్ అయితే కడిగి పెడుతున్నాను. ఇంకా ఈ వీడియోలో మీతో మాట్లాడలేకపోతున్నాను ఎందుకో కానీ నాకు గొంతంతా ఏదోలాగా ఉంది. మీరు అంటే మాట కూడా నత్తిలాగా వస్తుంది అక్కడక్కడ. కొద్దిగా అడ్జస్ట్ అవ్వండి అబ్బా. ఈ ఒక్క వీడియోని ఇక్కడ నుండి మంచి మంచి వీడియోస్ పెడతానికి ట్రై చేస్తాను. కాకపోతే ఒక 1 వీక్ అయితే కొద్దిగా గ్యాప్ ఇస్తాను నాకు తెలిసి. ఇంకా వీలైనంత వరకు పోస్ట్ చేస్తానికి ట్రై చేస్తాను. అంటే నిన్న అసలు వీడియోస్ అనేవి ఏమీ పోస్ట్ చేయలేదు కదా, ఈ వీడియో కంపల్సరీగా ఈరోజు పోస్ట్ చేయాలి అని అయితే వాయిస్ ఇస్తున్నాను. ప్రజెంట్ మా సిచ్యువేషన్ అయితే ఏమీ బాగాలేదు, కానీ తప్పడం లేదు, మీ అందరినీ మిస్ చేసుకోలేను కదా, కాబట్టి వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాను. ఇంకా మా తోటలో అయితే బెండకాయలు ఉన్నాయి, ఇంకా అవన్నీ కూడా కట్ చేద్దామని అయితే వెళ్ళాను. అప్పటికి కూడా చూడండి అసలు టైం వచ్చేసి చాలా తక్కువ టైమే, కానీ మొత్తము కూడా మసుబు మసుబుగా అంటే మబ్బు పట్టేసి అసలు ఎలా ఉందో చూడండి. సాయంత్రం 6 అలా అయిపోయినట్టుగా అనిపిస్తుంది కదా, అంత చీకటిగా అయిపోయింది మాకు వాతావరణం మొత్తము కూడా. అంటే వాతావరణం హై అలర్ట్ ఇలా చెప్తున్నారు కదా, జాగ్రత్తగా ఉండండి మీరందరూ కూడా. ఈ బెండకాయలన్నీ కూడా ఇంకా నేనే వెళ్ళేసి కోసేసాను. అంటే బాగా నూగు అసలు స్నానం చేసే ముందే ఈ బెండకాయలు అనేవి కట్ చేయాలి. ఈ బెండకాయలన్న కనుక కట్ చేసేసామనుకోండి నెక్స్ట్ డేకి కర్రీ చేసుకుంటా ఉంటాయని అయితే ఇలా బెండకాయలన్నీ కట్ చేసేసాను. మనం మన చెట్టున అంటే మనం పెరట్లో పండించుకున్న కూరగాయలు కనుక మనం వండుకుని తింటే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. కొనుక్కున్న కూరగాయల కన్నా ఇలా పండించుకుని తింటే మన హెల్త్కి కూడా చాలా మంచిది. అంటే ఎటువంటి మందులు అలాంటివి యూజ్ చేయం కదా, ఆర్గానిక్గా మనం మన చేత్తోనే పండించుకుంటాము. ఎలా ఎలా ఎక్కడెక్కడో పడి తిరిగేసి వస్తాయి మనం కొనుక్కున్న కూరగాయలు అయితే. అంటే ఇంకా ఇట్లా పండించుకోవడానికి కుదరదు చాలామందికి. ఇంకా మాకైతే ప్రజెంట్ కుదురుతుంది, కానీ మాకైతే కోతులు అయితే అసలు ఉంచవు. టమోటాలు అలానే పొట్లకాయ చెట్లు ఇవన్నీ కూడా పెట్టాము, అస్సలు ఉంచట్లేదు. అన్నీ కూడా కొరికేయడం, నమిలేయడం, అలా కోసేసి ఆకులన్నీ కూడా చిత్తు చిత్తుగా చేసేస్తాయి. వాటి వల్ల అయితే కుదరట్లేదు. ఇంకా బెండకాయ చెట్లు కూడా మీరు చూడవచ్చు, ఆకులు అవన్నీ తొక్కేస్తూ ఉంటాయి. ఇంకా సైడ్స్కి ఏం చేశానంటే నేను బెండకాయ చెట్లు ఉన్న ఆకులన్నీ కూడా పెద్ద పెద్దగా వచ్చేస్తున్నాయి, మనిషి నడవడానికి కూడా ఉండట్లేదు. దానివల్ల అయితే నేను బెండకాయలు కోసిన తర్వాత ఆకులను కూడా కొన్నిటిని చాకుతోనే కట్ చేసేసాను. ఈ బెండకాయలు ఏంటో కానీ వెరైటీగా అసలు చాకు లేకపోతే చేతికి అసలు తునగట్లేదు. ఈ విధంగా బెండకాయలు అయితే మొత్తము కూడా కోసేసాను. అటు పక్కన చూపించాను కదా, అక్కడైతే ఒక 10 మొక్కల దాకా ఉన్నాయి. ఇటు సైడ్ వచ్చేసి ఒక 2 మొక్కలు ఉన్నాయి. దీనికి కూడా ఒక 4 కాయలు అయితే ఉన్నాయని అయితే ఇంకా ఇటు కూడా వచ్చేసి 4 కాయలు అయితే కట్ చేస్తున్నాను. ఇంకా మా బుడ్డోడైతే నాతో పాటు తిరుగుతూనే ఇలా బెండకాయలకి కట్ చేస్తుంటే నేను కట్ చేస్తాను అని అన్నాడు. ఇంకా నీకు ఒళ్ళంతా దురద పుడుతుందమ్మా, నువ్వు కట్ చేయకూడదు, ఊరికే అలా ఆ బుట్ట పట్టుకొని నేను కట్ చేసి నీకు ఇస్తాను, నువ్వు పట్టుకుందు అని అయితే చెప్పాను. ఇంకా మా బాబు అయితే మాట చక్కగా వింటాడు. ఇంకా మేమైతే బెండకాయలు కోసుకుని ఇంటికైతే వచ్చేసాము. వచ్చేసిన తర్వాత ఈ విధంగా అయితే ఇంకా పనులు మళ్ళీ వెంటనే స్టార్ట్ చేసేసాను. ఇంకా మా కోడికైతే మేత నానబెట్టేసేసి మేత కనుక నానబెట్టేస్తే ఒక పని అయిపోతుంది అని చూస్తే మేత కూడా లేదు. ఇంకా మా అంటే బెండకాయలకు వెళ్ళక ముందు బెండకాయలు కట్ చేశాను కదా, అవి కట్ చేసే ముందే వెళ్ళక ముందు మేత చూస్తే లేదు నానబెడదామంటే ఇంకా మా వారికి అయితే వచ్చేటప్పుడు మేత తీసుకురమ్మన్నాను. ఇంకా మేము బెండకాయలు కోసేలోగా అయితే ఆయన మేత అయితే తీసుకొచ్చారు. ఇంకా ఆ మేతను కూడా ఒక దాంట్లో అయితే స్టోర్ చేసేసుకుని ఇలా మేము కుక్కర్ అయితే వాడట్లేదు, ఇంకా దానిలోనే నేను ఇలా పెట్టేసుకుంటున్నాను. ఇంకా మేత కూడా ఉంది కదా, ఇంకా కొద్దిగా అయితే మిగిలింది, ఆ మేతనైతే అలా పక్కన పెట్టేస్తున్నాను. ఇంకా దానినే రోజు రోజుకి అలా స్టోర్ చేస్తూ ఉంటాను. ఇంకా అంటే ఇప్పుడు కుక్కర్ ఉంది కదా, ఈ కుక్కర్లో కొద్ది కొద్దిగా అయిపోయిన తర్వాత ఇంకా మొత్తము మళ్ళీ ఆ కవర్లో ఉన్నది కూడా ఒకసారి వేసేసుకుంటాను. ఇప్పుడు ప్రజెంట్ అయితే కోడికి మేత కూడా నానపెట్టేశాను. చాలా వరకు పనులన్నీ కంప్లీట్ అయిపోయినట్టే. వర్షం వచ్చినా కూడా పనులన్నీ కూడా బద్ధకంగా చేసుకోవాలి అంటే మనల్ని మనం మోటివేట్ చేసుకోవాలి. ముందు ఈ పనులు మనం చేసేసుకుంటే తర్వాత ఖాళీగా ఉండొచ్చు అని అయితే అనుకోవాలి. అలా కనుక అనుకున్నాము అనుకోండి, చాలా చక్కగా పనులన్నీ కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే పప్పును కూడా నానబెట్టాను. పప్పుని మధ్యాహ్నం నానబెడితే పప్పు కడిగి ఇంకా అదంతా చేశాను. ఇంక చాలా టైమే పట్టింది. మీకైతే వీడియో లెంత్ ఎక్కువ ఉంటుందని అయితే చాలా వరకు కట్ చేసేసాను వీడియోని. యూట్యూబర్స్ కష్టాలు మామూలుగా ఉండవు. ఎందుకంటే వీడియో రావడానికి నాకైతే ఈ వీడియో ఒక 30-40 మినిట్స్ వచ్చేస్తుంది. నేను మీకు అంతా ఎడిటింగ్ చేసేసరికి నాకు తెలిసి ఒక 15 లేదా 14 అలా అలా తగ్గించేసి పెడుతూ ఉంటాము. చాలా వీడియో వస్తుంది నాది. అది కాకుండా లాంగ్ వీడియో కదా, ఇంకా లెంత్ అయితే ఎక్కువగా వస్తూ ఉంటుంది. అసలు మా కష్టాలు ఎవరికి చెప్పుకోలేము. ఎవరి కోసం పెడుతున్నావమ్మ, నీ కోసమేగా అంటారు. అంతేనండి, నా కోసమే కదా. ఇంకా ఇప్పుడైతే నేను ఇంకా పప్పును కూడా మిక్సీ వేస్తున్నాను. ఇంకా ఇదైతే ఇడ్లీ రవ్వ, అంటే ఇడ్లీకి పప్పునైతే నానబెట్టాను. ఇంకా మిక్సీలో పప్పునైతే ఈ విధంగా నలిపేసుకుని చక్కగా ఇంకా ఇందులోనే నానబెట్టుకున్న రవ్వ ఉంటుంది కదా, ఆ రవ్వని కూడా వేసేసుకుని కలిపేసుకుంటాను పిండిలో అయితే. మీరందరూ ఎలా నానబెట్టుకుంటారు ఇడ్లీ రవ్వ నాకు ఒకసారి కామెంట్ చేయండి మీరు. నేనైతే ఒక గ్లాసు మినపప్పు తీసుకున్నాను అనుకోండి, దానికి 2 గ్లాసుల చొప్పున రవ్వ అయితే తీసుకుంటాను. ఒక గ్లాస్ తీసుకుంటే ఇంకా బాగుంటుంది, కాకపోతే అలా ఒక గ్లాస్ కూడా ఎందుకులే, 2 గ్లాసులు అయితే కొద్దిగా ఇడ్లీ కదా, ఇడ్లీ తిన్నట్టుగా ఉంటుంది అని అయితే 2 గ్లాసులు అయితే తీసుకుంటాను. అలానే రవ్వ ఎప్పుడు పప్పు ఎప్పుడు నానబెడతానో రవ్వను కూడా సేమ్ ఆ టైంలోనే నానబెడతాను. మీరందరూ ఎలా నానబెడతారు ఈ ఒక్క విషయం నాకైతే కామెంట్ చేయండి. ఇంకా చూసారు కదా, ఇడ్లీ రవ్వని కూడా మొత్తము నానబెట్టుకున్న దాన్ని నీళ్లు లేకుండా ఈ విధంగా పిండేసి పిండిలో అయితే కలిపేసుకుంటాను. ఈ విధంగా నీట్గా కలిపేసుకుని మార్నింగ్ వేసుకోవడానికి ఒక గిన్నెలో తీసుకుంటాను. ఇప్పుడు ఇంకా వేరే గిన్నెలో ఉంటుంది కదా, అదేమో ఫ్రిడ్జ్లో పెట్టేసి ఒక 2 డేస్ అలా వాడుకుంటాము. మేము తక్కువ మందిమే కదా, అంటే మాకు మా పిల్లలకి వీళ్ళకే కదా. ఇంకా వేసిస్తే అత్తయ్య వాళ్ళకి వేసిస్తాను. ఇంకా అంతే, అంతకు మించి ఇంకా మేము ఎక్కువ పిండి ఏం పట్టదు. ఈ పిండి మొత్తం కూడా మాకు 3 డేస్ అలా అయితే వస్తుంది. ఒకసారి పిల్లలు ఉంటారు కదా, ఒక్కసారి ఇలా రుబ్బేసి పెట్టుకున్నాం అనుకోండి సరిపోతుంది. ఈ వీడియో అయితే కొద్దిగా అటు ఇటుగా తీసాము, ఇంకా ఎలాగోలా అడ్జస్ట్ అవ్వండి. నెక్స్ట్ వీడియోస్లో మంచిగా చూపిస్తాను వీడియోస్ అన్నీ కూడాను. ఇంతకీ మాకేదో జరిగిందన్నాను కదా, అలాంటి అంటే ఆ వీడియో మీకు పెట్టమంటారా వద్దంటారా అన్నది కామెంట్ చేయండి. నాకైతే ఇంతవరకు చూస్తే వీడియో అన్నది అంటే మేము అనుకోని ఒక సంఘటనని అయితే మా లైఫ్లో ఎక్స్పీరియన్స్ చేసాము. ఇంకా దానివల్ల మేము కొద్దిగా వెనకపడ్డాము అనిపిస్తుంది. ఇంకా దానికి అంటే మీ అందరికీ అంత పెద్దగా ఏం అనిపించకపోవచ్చు, మాకైతే కొద్దిగా పెద్దగానే అనిపిస్తుంది. ఇంకా దానివల్ల వీడియోస్ పెట్టడానికి కూడా కొద్దిగా డిస్టర్బ్ అవుతూ ఉన్నాను. దానివల్ల ఇంకా నేనైతే నెక్స్ట్ వీడియోస్లో వీలైతే కుదిరితే నేను పోస్ట్ చేసుకుంటాను. ఇంకా జడ కూడా వేసుకోలేదు నేనైతే, ఎలా ఉంటున్నామో అలానే ఉంటున్నాము, ఏదో కడుపుకు ఒక ముద్ద తింటున్నాము అంతే. ఇంకా పనులన్నవి ఆగవు కదా, మనం ఎలా ఉన్నా లేకపోయినా, బాగున్నా బాగోలేకపోయినా.
ప్రజెంట్ మా ఇంటి పరిస్థితి అయితే ఇలా ఉంది చూడండి. అసలు ఎంత వర్షమో, బురద బురదగా ఇలా ఉంది. మీకు కూడా ఇలాగే వర్షాలు పడుతున్నాయా? మాకైతే అబ్బో చాలా వర్షం పడుతూనే ఉంది అసలు. చూడండి, వెంట వెంటనే పెరుగుతుంది వర్షం, వెంట వెంటనే తగ్గుతూ ఉంటుంది. కానీ గాలి వాన బాగా అయితే పడుతున్నాయి. దీనివల్ల వీడియోస్ కూడా నాకు ఎక్కువగా తీయడానికి అయితే కుదరడం లేదు. చూడండి అసలు ఎంత గాలి వీస్తుందో. మాకు అది కాకుండా చుట్టూ అంతా చెట్లే కదా. వర్షం చూడండి ఎంత ఉందో. ఈ రాళ్ళు వేయడం మాకు ఎందుకో అనుకున్నాం, కానీ ఇప్పుడు బురదకైతే చాలా వరకు ఆపుతుంది ఈ రాళ్ళు ఉండడం వల్ల. వర్షం అయితే ఇలా చినుకులు చినుకులుగా పడుతూనే ఉంది ఉదయం నుండి. మొత్తం బురద. అసలు మాకు బయటకు వెళ్ళడానికైతే అసలు వెళ్ళడానికి కూడా ఇష్టం ఉండట్లేదు, అంత చిరాకు చిరాకుగా అయితే ఉంటుంది. దానివల్ల ఇంకా వీడియోస్ కూడా ఎక్కువగా కుదరడం లేదు. కోళ్ళు కూడా తడిచిపోతున్నాయి పాపం. చూడండి ఎంత బురదగా ఉందో మాకు అసలు. ఇంత బురద అసలు ఈరోజు వర్షం పడడం వల్ల ఇంత బురద అయితే ఉంది. ఇంకా అటు సైడ్ వచ్చేసి అసలు నీళ్ళే ఆగిపోయాయి చూడండి, అటు ఇటు పోకుండా నీళ్లు బురద. అసలు మా పరిస్థితి ఎలా ఉందంటే ఈ గాలి వర్షం అంటున్నారు కదా, మీరు అందరూ అయితే జాగ్రత్తగా ఉండండి, మేము కూడా జాగ్రత్తగానే ఉంటాము, ఓకేనా? ఈ వీడియోని ఇంకా ఇక్కడితో అయితే ఆపేస్తున్నాను. ఈరోజు వీడియో అయితే ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ వీడియోలో అంతగా ఇన్ఫర్మేషన్ ఏమీ లేదు, సారీ మీ అందరికీ. ఇంకా మంచి మంచి వీడియోస్తో అయితే మీ అందరి ముందుకు వస్తాను. అలాగే వీడియో కూడా అంత క్లారిటీగా అయితే లేదు కదా, ఇంకా మీ అందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ సారీ చెప్తున్నాను, ఏమీ అనుకోకండి, ఓకేనా? కొద్దిగా వీడియో తీయడం కానివ్వండి, అలానే నా వాయిస్ కానివ్వండి, ఇలా కొద్దిగా అంత బాగున్నట్టుగా లేదు కదా. ప్రజెంట్ ఇలాగే ఉంది మా పరిస్థితి కూడా. ఇంకా నెక్స్ట్ వీడియోస్లో మంచిగా చూపించడానికి ట్రై చేస్తాను, ఓకేనా? ఈ వీడియో అయితే ఇంకా ఇంతే. మీ అందరికీ వీడియో నచ్చితే కనుక వీడియోని అయితే లైక్ చేయండి. మరో మంచి వీడియోతో వస్తాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి నా వీడియోస్ కనుక నచ్చితే. మీ అందరినీ ఎంతో మోటివేట్ చేసే నేను ఈరోజు ఇలా ఉన్నానంటే నాకు కొద్దిగా ఏదో బాగోలేక ఇలా ఉన్నానని మీరు అందరూ అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను, ఓకేనా? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి, ఓకేనా? Bye bye.